దేవా తల్లి శారదమ్మ మాట్లాడిన మాటలకు మిథున షాకింగ్ నిర్ణయం తీసుకొని ఇంట్లో నుండి ఎవ్వరికి చెప్పా చేయకుండా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. నిద్ర లేసేసరికి, దేవా నిద్ర లేసేసరికి ఇంట్లో మిథున కనిపించదు. రాత్రంతా బాగా ఆలోచించి మిథున ఆ నిర్ణయం తీసుకుంటుంది. ఒక తల్లికి గుండె కోత మిగిల్చకు, ఒక తల్లి ప్రాణాలు తీసుకునేలాగా చేయకు అన్న మాటలు పదే పదే గుర్తు చేసుకుని మిథున ఇలాంటి నిర్ణయం అయితే తీసుకుంటుంది. నిద్ర లేసినప్పటి నుంచి మిథున కనిపించకపోయేసరికి ప్రమోదిని, అత్తయ్య గారు ఆ అమ్మాయి కనిపించడం లేదు, ఈ పాటికే ఇంట్లో పనులన్నీ చేసి ఒక దగ్గర కూర్చోండి, అమ్మాయి కనిపించడం లేదు అంటే వాళ్ళ ఇంటికి ఏమన్నా వెళ్ళిందా ఏంటో అర్థం కావడం లేదు అంటే, ఇంతలో దేవా వచ్చి ఏంటి వెళ్ళిపోయిందా, చాలా సంతోషించాల్సిన విషయాన్ని మీరు ఇంత డల్గా చెప్తారు ఏంటి వదిన, ఇది చాలా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం, నా లైఫ్లో ఉన్న దరిద్రం పోయింది అని అయితే అంటూ ఉంటాడు. అయితే విషయం సత్యమూర్తి వరకు వెళ్తుంది. మిథున కనిపించడం లేదు, వాళ్ళ ఇంటికి ఏమన్నా వెళ్ళిందేమో, నేను రాత్రి చెప్పాను వద్దమ్మా నీకు ఈ జీవితం వద్దు, మా ఇంట్లో ఉండొద్దు, మాకు ఎటువంటి ఇబ్బంది కలిగించకు అని చెప్తే అర్థం చేసుకుని వెళ్ళిపోయిందేమో అని శారద చెప్తుంది. కానీ సత్యమూర్తి మాత్రం ఆ అమ్మాయి చాలా ఆత్మాభిమానం కల్ల అమ్మాయి, వాళ్ళ ఇంటికి వెళ్తుంది అంటే నేనైతే నమ్మడం లేదు, తాళికి విలువిచ్చి మన ఇంటి వరకు వచ్చింది, ఆ అమ్మాయి ఆస్తులు కానీ ఐశ్వర్యాలు కానీ కోరుకునే అమ్మాయి కాదు, తిండి లేకపోయినా నా భర్తే నాకు కావాలి, నా అత్తారిల్లే నాకు ముఖ్యం అనుకుని ఇక్కడే ఉన్న అమ్మాయి, అటువంటి అమ్మాయి వెళ్ళిపోయింది అంటే నేనైతే నమ్మను. ఒకసారి వాళ్ళ ఇంట్లో కనుక్కున్నారా, ఇంటికి వెళ్ళిందో లేదో తెలుసుకున్నారా అని అందరి మీద కోప్పడతాడు. అయితే నేను చెప్పడం వల్ల ఏమన్నా వెళ్ళిందని నేను అనుకుంటున్నానండి అని శారదమ్మ చెప్పినా కూడా, మనకు ఒక ఆడపిల్ల ఉంటే అలానే వదిలేస్తామా, లేదు కదా, మీరు ఒకసారి కనుక్కోండి. ఏంట్రా దేవా తాళి కట్టేశావు, నీ పని అయిపోయింది, నీ కోపం చల్లారిపోయింది అని అనుకుంటున్నావు, కానీ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయ్యింది నీ గురించి అని ఏ రోజైనా ఆలోచించావా? నీ కోసమని వచ్చింది కదా, మనసు మార్చుకొని అమ్మాయిని చెంతకు తీసుకోవాలి తప్ప నాకు ఇష్టం లేదని నువ్వు చెప్తావు, నిన్నే మేము కొడుకుగా ఒప్పుకోవడం లేదు, నువ్వు తీసుకొచ్చిన భార్యని ఎలా ఒప్పుకుంటామని అనుకున్నావు, మీ ఇద్దరు ఏదో ఒక సపరేట్ జీవితంగా బ్రతకాల్సింది పోయి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావా అని అయితే అంటూ తిడతాడు. ఏం చేస్తారో ఏమో, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంటే సరే, లేదంటే ఎక్కడ ఉందో కనుక్కొని నా కోడల్ని ఇంటికి తీసుకొని రాని ఒక్క మాటతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. దేవానే కాదు, ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక సూర్యకాంతం అయితే మనకు మంచి ఛాన్స్ దొరికింది, మంచి గుడ్ న్యూస్ ఉంది మన దగ్గర, త్రిపుర మేడంకి ఫోన్ చేసి చెప్పాలి అని త్రిపురకి ఫోన్ చేసి చెప్తుంది. త్రిపుర నిజంగానే మిథున ఇంట్లో వచ్చేసిందేమో అని అందరినీ అడిగితే మిథున ఇక్కడికి రాలేదని చెప్తారు. అయితే ఇదే సాకుగా తీసుకొని త్రిపుర భర్త కలిసి దేవా ఇంటికి వెళ్తారు. ఎక్కడ మా మిథున, ఎక్కడ మా మిథున అంటూ ఉంటే మీ ఇంటికే వచ్చిందని అనుకుంటున్నాము అని చెప్తారు. మా ఇంటికైతే రాలేదు, ఏం చేశారు మా మిథున్ని, మీ మీద కేసు పెడతాను అంటూ త్రిపుర పెద్ద గొడవ చేసేస్తుంది. అయితే సత్యమూర్తి మాటలకు దేవా ఏం చేయాలో అర్థం కాక పురుషోత్తం దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ఉదయం నుంచి కనిపించడం లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వెళ్ళిపోయిందని సంతోషించే లోపే మా నాన్న ఆ అమ్మాయిని తీసుకుని రండి, వాళ్ళ ఇంట్లో ఉంటే సరే, లేదంటే సాయంత్రం కంతా నా కోడలు నా ఇంట్లో ఉండాలని చెప్తున్నారు, వాళ్ళు కోడలుగా యాక్సెప్ట్ చేశారు, నేను భార్యగా యాక్సెప్ట్ చేయడం లేదు, చెయ్యను కూడా, ఏం చేయాలో అర్థం కావడం లేదన్నా అంటూ పురుషోత్తంకి చెప్తాడు. ఆ అమ్మాయి ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా నీకు పరిచయం ఉన్నారంటే నాకెవ్వరూ తెలియదన్నా, అసలు ఆ అమ్మాయి కూడా తెలీదు, నా దరిద్రం కొద్దీ ఆ రోజు తాళి కట్టాను, ఇలా నా మెడకు చుట్టుకుంది, వాళ్ళ మామయ్య కొడుకు ఎవరో ఆదిత్య ఒకసారి నన్ను కేసులో విరికిస్తే ఇడిపించాడు, అది ఇల్లు కూడా నాకు తెలియదు, ఆయన ఫోన్ నెంబర్ కూడా నాకు తెలియదు అంటూ పురుషోత్తంతో చెప్తాడు దేవ. అందరూ కలిసి మిథునని వెతికే పనులు అయితే ఉంటారు. నెక్స్ట్ ఏం జరిగినది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.